ఘనంగా శ్రీ ప్రతిభ విద్యా సంస్థల వార్షికోత్సవం. హాజరైన ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్. శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్, బిఎన్ విజయకుమార్ మాట్లాడుతూ శ్రీ ప్రతిభ విద్యా సంస్థలంటే విద్యతో పాటు క్రమశిక్షణకు మారుపేరని పేర్కొన్నారు. అనంతరం విద్యా సంస్థల చైర్మన్ నల్లూరి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు లక్ష్యంగా పెట్టుకొని ఈ విద్యా సంస్థను ప్రారంభించి ఉత్తమ ఫలితాలు సాధించామన్నారు. నూతన టెక్నాలజీ అనుగుణంగా అత్యుత్తమ బోధన అందిస్తున్నట్లు ఆయన చెప్పారు. తమను అభినందిస్తున్న తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల vice chairman Nalluri Sitaramanjaneyulu, CEO Jayaprakash Narayana, P Nagaraju, Gopinath, deputy DEO, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి I Srinivasarao, తహసీల్దార్ ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. తదనంతరం 2023-24 విద్యా సంవత్సరంలో ఎంసెట్, జేఈఈ మెయిన్స్, ఇంటర్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు అందజేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
ఎమ్మెల్యే గారు, ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు ఆ మాట అంటేనే చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. వారు
ఎంతో ఒక పండగ వాతావరణంలో జరుగుతున్నది, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ స్టూడెంట్స్ అందరూ సెలబ్రేషన్లో చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉన్నారు. ఈరోజు ఎడ్యుకేషన్ అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు ఏ కోరికలు తీర్చుకున్నా ఉన్నా కానీ దాన్ని తీర్చాలంటే ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ అనేది మన లైఫ్లో ఏది కావాలన్నా కానీ ఎడ్యుకేషన్ అనేది ఇప్పుడు ఒక డాక్టరు, ఐఏఎస్ ఆఫీసర్స్ కావాలంటే ఎడ్యుకేషనే కాదు, చివరికి ప్రతి ఒక్కరికి ఏ రంగంలో అయినా కానీ ఎడ్యుకేషన్ ఉంటే, మంచి ఎడ్యుకేషన్ ఉంటే వాళ్ళు బాగా పైకి వస్తారనే విషయం మనందరికీ తెలుసు. ఈరోజు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ మంచి క్రిటికల్ స్టేజ్ ఆఫ్ their క్యారియర్లో ఉన్నారు. అంటే ఎక్కువ మంది 9th, 10th, 11th, 12th. So ఈ 12th అనేది, 11th, 12th అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ 2 ఇయర్స్ బాగా కష్టపడితే మీరు అనుకున్న కోరికలు, ఇంజనీర్లు కావాలన్నా డాక్టర్లు కావాలన్నా ఈ 2 ఇయర్స్ చాలా ఇంపార్టెంట్. అందుకని ఈ 2 ఇయర్స్ బాగా కష్టపడితే మిగతా లైఫ్ అంతా బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు అనేది మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ 2 ఇయర్స్ లైఫ్ ఎంజాయ్ చేసి చదువు వదిలేస్తే తర్వాత లైఫ్ అంతా మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఎడ్యుకేషన్ బాగా మార్కులు తెచ్చుకుంటూ మీరు లైఫ్ ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను.
ఏదైతే ప్రతిభ జూనియర్ కాలేజీ, అదేవిధంగా శ్రీ గురుదత్త స్కూల్ 43వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు సభా అధ్యక్షులు ఇస్మాయిల్ గారు, తర్వాత సహచర శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు విజయ్ కుమార్ గారు, మన కార్పొరేటరు చంద్రశేఖర్ గారు, అదేవిధంగా నల్లూరు వెంకటేశ్వర్లు గారు, వాళ్ళ కుమారులు రాము, జయప్రకాష్ గారు, మదన్ గారు, రంగసాయి గారు, ఇంకా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా మీ అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. దగ్గర దగ్గర ఇది మన వెంకటేశ్వర గారు కందుకూరు అయినా కూడా మన ఒంగోలు వచ్చి ఒంగోలులో ఈ ఇన్స్టిట్యూషన్ పెట్టి 43 సంవత్సరాలు ఈరోజు చేసుకోవటం చాలా సంతోషం. ఈరోజు ఎంతోమంది 43 సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థుల్ని బయటికి పంపించి ఒక మంచి పొజిషన్స్లో ఉండటం చేయటం జరిగిందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. 40 సుమారు సంవత్సరాలు ఒక ఇన్స్టిట్యూషన్ నడపాలంటే ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎన్ని పరిస్థితులు ఉంటాయో కూడా మన అందరం కూడా చూడాలి. దానికి 43 సంవత్సరాల నుంచి ఎంతో చక్కగా నడుపుతూ ఈరోజు పిల్లలు కూడా వాళ్ళ జనరేషన్ కూడా రాము కానీ జయప్రకాష్ కానీ ఈరోజు వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వటం, ఇన్స్టిట్యూషన్కి ఒక మంచి పేరుగా ఈరోజు చేయటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి భవిష్యత్తులో కూడా ఎన్నో స్టేట్ ర్యాంక్స్ కూడా ఇన్స్టిట్యూషన్కి వచ్చినాయి, ఇందాక మన వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఒక మంచి క్రమశిక్షణతోటి ఈ ఇన్స్టిట్యూషన్ నడుపుతున్నారు. మన ఒంగోలులో ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా కూడా దీనికి అంటూ ఒక ప్రత్యేకత మన ప్రతిభా కాలేజీ కూడా తెచ్చుకోవటం, దాన్ని అంత అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా చేయటం చాలా సంతోషం అని చెప్పేసి వాళ్ళకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఒంగోలుతో పాటు కందుకూరులో కూడా వీళ్ళ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాం. దగ్గర దగ్గర 4-5 వేల మంది విద్యార్థులతోటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని హాస్టల్స్లో ఉండటం కూడా చాలా సంతోషం. ఇంకా కూడా బాగా చేసే విధంగా ఇన్స్టిట్యూషన్ ఇంకా మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉండే మీ అందరు కూడా విద్యార్థులకి మేము ఒకటే మీకు అందరికి కూడా చెప్పేది, మనం చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఎంజాయ్ చేసేటప్పుడు ఎంజాయ్ చేయాలి, జీవితమే ఎంజాయ్ చేసుకునే పరిస్థితులు తీసుకురాకూడదు. ప్రతి ఒక్కరం కూడా మీరు వచ్చిన మోటివ్ ఏంటి, మనం చదువుకునే సబ్జెక్ట్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి ఖచ్చితంగా అందరూ కూడా చదువుకొని ఒక డిసిప్లిన్ మేనర్లో బయటకు వచ్చారంటే మీ భవిష్యత్తు బాగుంటుంది.
అది ఒక పద్ధతి అయితే, మళ్ళీ మీరు ఏదైనా కూడా ఈ కోర్స్ ఇంజనీరింగ్ దాకా లేకపోతే డిగ్రీ చదివేదాకే మీ ఎంజాయ్మెంట్. డిగ్రీ చదివిన తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఇంకేముండదు, అన్నీ బాధ్యతలు బరువులు పెరుగుతాయి. కాబట్టి ఆ ఎంజాయ్మెంట్ ఉండాలి, అదేవిధంగా స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉండాలి, అన్నీ చేసే పనులు అన్నీ చేయాలి. అన్నిటితో పాటు మనం ముఖ్యంగా మనం వచ్చింది చదువుకోవటానికి, దాన్ని కూడా మనం రాణించుకొని ముందుకెళ్ళే పరిస్థితులు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పొద్దున కూడా మనం ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆఫీస్కి కూడా వెళ్ళాం. ఎందుకంటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో యువత కూడా ఈ ఏదైతే ప్రికాషన్స్, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవటానికి ఇవన్నీ కూడా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడితే దాని దగ్గర కూడా పోయేసి వచ్చాం. ఈరోజు ఉండే ఎక్కువ మంది డ్రింక్ తాగి బళ్ళు తోలటం, సైలెన్సర్లు తీసేయటం, అదేవిధంగా ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా చేయి, హెల్మెట్ పెట్టుకోకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దాని సేఫ్టీ జోన్ కూడా మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. మనం బండి స్పీడ్కి వెళ్ళేది కాదు, దాని కంట్రోల్ కూడా మీ చేతిలో ఉండాలి. కంట్రోల్ లేకపోతే మళ్ళీ మనం ఎక్కడ ఉంటాం, హాస్పిటల్లో ఉంటాం. అలాంటి పరిస్థితుల నుంచి మనం ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళ హెల్మెట్ ఉపయోగించుకోవటం, కారు తోలితే సీట్ బెల్ట్ పెట్టుకోవటం, ఇలాంటివన్నీ కూడా ప్రికాషన్స్ కూడా యూత్లోనే మీరు ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకుంటే భవిష్యత్తు మీకు బాగుంటుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా మీరు బాగా చదువుకొని ఇన్స్టిట్యూషన్కి మంచి పేరు తేండి. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారు, వాళ్ళకు కూడా మంచి పేర్లు తీసుకొచ్చి మీరు మంచి ఆలోచనతోటి మంచిగా భవిష్యత్తులో స్థిరపడాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. భవిష్యత్తులో మీకు ఏది అవసరం ఉన్నా కూడా మేము ఒంగోలులోనే ఉంటాం. విజయ్ అయితే ఇక్కడే ఉంటాడు. ఇద్దరు మీకు ఏ అవసరమైనా కూడా మీరు ఫోన్ చేస్తే మేము ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాం. తప్పకుండా మా వల్ల అయిన సహాయం మీకు ఎప్పుడు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, మరోసారి మన వెంకటేశ్వరరావు గారు ఇప్పటి నుంచి కాదు, మా పెద్ద ఆయన గ్రాండ్ ఫాదర్ దగ్గర నుంచి మాకు బాగా సంబంధాలు ఉండేవాళ్ళు. అప్పటి నుంచి ఇన్స్టిట్యూషన్ కష్టపడి స్టెప్ బై స్టెప్ ఈరోజు ఇంత స్థాయికి తీసుకొచ్చిన ఆయనకి, వాళ్ళ రాముకి, అదేవిధంగా జయప్రకాష్కి ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా బాగా ఇన్స్టిట్యూషన్ మంచి పేరు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అందరికీ పేరు పేరున మమ్మల్ని కూడా ఈరోజు ఈ యానివర్సరీలో భాగస్వాములు చేసినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకు కూడా మా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you very much.
ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారికి, అదేవిధంగా మనం ఉన్నది సంతనూతలపాడు నియోజకవర్గంలో ఈ ఏరియా, మన ఏరియాకి ఎమ్మెల్యే గారు అయినటువంటి సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు అయినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా రంగసాయి, మిగిలిన చంద్రశేఖర్ ఈ మన ఏరియా కార్పొరేటర్, తర్వాత స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అతిథులకు, ప్రెస్ పత్రికా ప్రతినిధులకు, అదేవిధంగా ఇదంతా అరేంజ్మెంట్ చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇందాక మన ఎమ్మెల్యే గారు ఇద్దరు ఎమ్మెల్యే గారు చాలా అద్భుతంగా చెప్పారు. తక్కువ టైంలో చాలా అర్థవంతంగా మీకు మంచి మాటలు చెప్పారు. చదువు అనేది జీవితంలో ఒక భాగం. చదువు ఒక్కటే ప్రధానం కాదు, మిగిలిన అన్ని విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా మనిషి మనిషిలాగా ఉండాలి. ఈ టైంలో ఈ ఇంటర్మీడియట్ కరెక్ట్గా ఉంటే డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా అవ్వచ్చు, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి పొరపాట్లు చేశారంటే జీవితం అంతా ఇబ్బంది పడాల్సి వస్తుందని చక్కగా 2-3 మాటలు చెప్పారు. ఇప్పుడు ఎందుకంటే మీ అందరికీ ఆకలి అవుతూ మాకు నేను ఇందాక కూడా నేను మాట్లాడలేదు, సార్ వాళ్ళతో మాట్లాడించమంటే సరే ఏదో 2 మాటలు మాట్లాడమని చెప్పి మాట్లాడటం. ఎందుకంటే మీకు మీ ప్రోగ్రామ్స్ పై దృష్టి ఉంది. మీకు ఇప్పుడు అన్నానికి పొమ్మని బ్రతంలాడాల, ఏది ఈ మీటింగులు ఇవి కాకుండా మామూలుగా మీకు ఇక్కడ డ్యాన్సులు అయితే కదిలేవాళ్ళు కాదు. కనీసం మనం ఇంత ఎంతో వాళ్ళు బిజీగా, ఎంతో బిజీగా ఉండి క్షణం తీరిక లేకుండా ఉండేటటువంటి ముఖ్య అతిథులు మంత్రి గారు వచ్చారు, జనార్దన్ ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇద్దరు ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, డిఏఓ గారు, ఆ ఎంఏఓ, ఇంతమంది మేయర్, వాళ్ళు మనం ఎలా ఆకలి అయితే అవ్వచ్చు, అదే ప్రాణం పోదు కొంచెం ఆలస్యం అయితే. వారం రోజులు లేకపోయినా ఏం కాదు. మనకి పొట్టి శ్రీరాములు 56 రోజులు అన్నం లేదు, నీళ్ళు లేదు. అందువల్ల కొంచెం మనం ఎప్పుడు ఎలా ఉండాలో అప్పుడు అలా ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, ఇంటర్మీడియట్ అనేది టర్నింగ్ పాయింట్ జీవితానికి. ఇంటర్మీడియట్ అనేది మన జీవితాన్ని, అంటే డాక్టర్ అయితే జీవితం ఎలా ఉంటుందో, ఇంజనీర్ అయితే జీవితం ఎలా ఉంటుందో, సరిగా చదువుకోకపోతే మన లైఫ్ ఎలా ఉంటుందో మనం గమనించినట్లయితే మనందరికీ తెలిసిన విషయమే. అందువల్ల ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న మనకి ఇందాక మీకు ఎమ్మెల్యే గారు, ఇద్దరు ఎమ్మెల్యేలు పిలిస్తే పలికేటటువంటి పరిస్థితి.
మీకు ఎప్పుడు ఏ రకమైనటువంటి హెల్ప్ అయినా మేము చేయగలిగింది, మా చేతుల్లో ఉన్నది, మేము ఎప్పుడైనా మేము చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అందువల్ల మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకున్న గట్టిగా చప్పట్ల ద్వారా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. అందువల్ల మీరందరూ కూడా ఇప్పటికే టైం అయిపోయింది కాబట్టి మాట్లాడాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి సార్ వాళ్ళు కూడా ఇంకా భోజనం కూడా చేయలేదు. అందువల్ల మరొకసారి మన దామచర్ల మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారికి, అదేవిధంగా మరొక ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారు సంతనూతలపాడు ఎమ్మెల్యే గారి నాన్నగారు మేము ఎప్పుడో చిన్నప్పుడు వింటూ ఉండేవాళ్ళం. వాళ్ళు కలిసేంత పరిస్థితి కూడా లేదు. ఒక చిన్న పల్లెటూరు నల్లగాలువ మేము చెప్తూ అంటే పెద్దవాళ్ళు చెప్పుకుంటుంటే వినేవాళ్ళు. అదేవిధంగా సార్ వాళ్ళు కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా మంచిగా చదువుకొని ఈ పొజిషన్లో ఉన్నారు. ఊరికేదో అంటే చదువు సరిగా చదువుకోకుండా అట్లా కాకుండా మంచిగా ఎలా అయితే చదువుకోవాలో, ఎంతవరకు చదవాలో, చదవాల్సినవి అవసరమైనవి ఎప్పుడు నిత్యం. ఎందుకంటే మన తెలివితేటలు పెరగాలంటే, మన నాలెడ్జ్ పెరగాలంటే పరిసరాలను పరిశీలిస్తాం, గమనిస్తాం, అదేవిధంగా కనపడ్డ ప్రతిదాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ చదువుకుంటూ ఉంటే మన నాలెడ్జ్ పెరుగుతుంది. అప్పుడు మనం ఎలా బ్రతకాలో అలా బ్రతకడానికి అవకాశం ఉందని చెప్పి అంత మంచి మాటలు చెప్పారంటే సార్ వాళ్ళ గురించి మీ పెద్దవాళ్ళని అడిగితే తెలుస్తుంది. అదే ఇద్దరిని కూడా, జనార్దన్ రావు గారిని గురించి కానీ లేకపోతే మన విజయ్ కుమార్ గారిని గురించి కానీ. అందువల్ల నేను వాస్తవంగా నాకు మాటలు రాకుండా పోయినాయి. ఎందుకంటే కాలేజీ పెట్టి 43 సంవత్సరాలు, నేను నిద్రపోయి 50 సంవత్సరాలు. అందువల్ల 50 సంవత్సరాలు నిద్రపోకుండా ఈ డయాస్ పైన నాకు మౌత్ ఇచ్చి నన్ను మాట్లాడమని ఇస్మాయిల్ గారు ఇస్తే నేను మాట్లాడగలనా చెప్పండి? తర్వాత ఇంతమంది స్టాఫ్ ఉండి కూడా పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టలేకపోయారు అందరినీ. సార్ వాళ్ళు మనం ఎంతో ఎంతో గౌరవంగా చూడాల్సినటువంటి ఆ పరిస్థితుల్లో మీరు అన్నానికి అట్లా ఇట్లా బయట తిరుగుతూ ఉన్నా సరే ఏదైనా టైం అయిపోయింది కాబట్టి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అందరినీ డయాస్ పైన ఉన్నటువంటి, డయాస్ ముందున్నటువంటి అందరిని కూడా మీ అందరినీ క్షమించమని చెప్పి కోరుతూ, అదే అనివార్య కారణాల వల్ల ఏదైనా మీకు ఇబ్బంది జరుగుంటే క్షమించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట.
పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, రణగర్జన చేసినవన్నా మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట.
ముఖ్యమంత్రి చంద్రబాబుతో అన్ని విధాలా చనువుగా తిరిగి.